Hi to all. ఇది టమేటా పచ్చడి రెసిపీ అండి. ఇది దీనిలో చిన్న సవరణ చేయాల్సి వచ్చి నేను అది పాత వీడియో నేను డిలీట్ చేసి ఆ సవరణ చేసిన తర్వాత తిరిగి upload చేస్తున్నాను. ఇది టమేటా పచ్చడి అన్నం. ఈ టమేటా పచ్చడికి ఇలాంటి పచ్చి పండుగ ఉన్న టమేటాలు చాలా బాగుంటాయండి. ఈ పచ్చడికి ఇలాంటి టమేటాలు తీసుకుని
దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మార్కెట్లో మనకి మంచిగా టమేటాలు దొరుకుతున్నాయి. ఈ ఊరగాయకి టమేటాలు పచ్చి పండుగ ఉన్నవి చాలా బాగుంటాయండి. గట్టిగా ఉండాలి, పచ్చిగా కొంచెం పండుగ అలా ఉండాలన్నమాట. పచ్చి పండుగ అంటారు కదా, అట్లా. ఆ టమేటాలు తీసుకొచ్చి శుభ్రం చేసి కొంచెం పొడి పొడిలాడుతూ ఉండేలాగా ఉంచి దాన్ని ముక్కలు చేసుకుని బాండీలో కాస్త నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మనం చేసే క్వాంటిటీని బట్టి కాస్త మామూలుగా వేసిన దానికన్నా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వేసుకుని ఆ ముక్కలన్నీ బాండీలో వేసేసి కలుపుకుని మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో, 5-10 నిమిషాల్లో చక్కగా ఇలాగా సాఫ్ట్గా అయిపోతుంది. దీనిలో నేను చింతపండు బదులుగా మామిడి ఒరుగు వాడతాను. ప్రతి వేసవి కాలంలో మామిడికాయలు వచ్చిన టైంలో ఒరుగు ఒకటి, తర్వాత ఆమ్చూరు, ఇవి నేను చేసి పెట్టుకుంటానండి. సో దాన్ని మనం చింతపండుకు సబ్స్టిట్యూట్గా మనం వాడుకోవచ్చు. ఇట్లా ఇప్పుడు ఆ టమాటాలు ముక్కలు వేసాం కదా, ఆ వేసిన దాంట్లోనే ఈ మామిడి ఒరుగు కూడా వేయాలి. ఎందుకంటే మామిడి ఒరుగు హార్డ్గా ఉంటుంది, ఎండిపోయి ఉంటుంది. అది సాఫ్ట్గా అవ్వాలంటే ఈ ముక్కలతో పాటు వేసి దాన్ని అటు బాగా కలియబెట్టుకుని మూతతో క్లోజ్ చేసేయాలన్నమాట. మూత పెట్టేసుకోవాలి. అప్పుడు అది సాఫ్ట్గా అవుతుంది. ముందర చూపించినట్టుగా సాఫ్ట్గా అయ్యి మనకి గ్రేవీతో ముక్కలు ముక్కలుగా అలా వస్తుందన్నమాట. మనం దాంట్లో ఉప్పు, కారం, మెంతిపిండి రెడీగా పెట్టుకోవాలండి. దీనికి ఏమి కొలతలు అవి ఉండవు, ఎందుకంటే మనం చేసే క్వాంటిటీని బట్టి, అంటే ఒక పావు కేజీతో చేయొచ్చు, అర కేజీతో చేయొచ్చు, కేజీతో చేయొచ్చు. దీనికి తగ్గట్టుగా ఉప్పు, కారం, మెంతిపిండి మనం వేసుకోవడమే. నేను ఇప్పుడు ఉప్పు వేసాను, తర్వాత కారం వేసాను. కాస్త కలిపేసుకుని కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత మెంతిపిండి కలుపుకోవాలి. ఎందుకంటే ఆ వేడి వేడి దాని మీదే మెంతిపిండి వేస్తే కొంచెం చేదు ఏమైనా అవుతుందేమోనని మా అమ్మగారు వాళ్ళు అట్లాగే వేస్తారు. అట్లాగే నేను కూడా కొంచెం సేపు అయిన తర్వాత కలుపుతాను. అది పెట్టుకున్నా రెడీగా, కాకపోతే ఒక 5 నిమిషాలు ఆగి కలుపుతా. ఆవ పిండి అయినా మెంతి పిండి అయినా అంతేనండి. కొంచెం మరీ వేడివేడిగా స్టవ్ మీద ఉన్నప్పుడే అవి వేసేయకూడదు, చేదు వస్తుంది.
చిన్న చిన్న జాగ్రత్తలు ఇవి. ఇలా కలిపేసుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మార్కెట్లో ఈ బజ్జీ మిరపకాయలు చిన్న చిన్నవి దొరుకుతున్నాయి కదా, అవి బజ్జీలకి చాలా బాగుంటాయి. మా ఇంట్లో మా వాళ్ళకు కూడా ఇది ఇలా బజ్జీ మిరపకాయలు ఇష్టం అనమాట, ఇలా పచ్చళ్ళలో తింటాం.
అందువల్ల నేను శుభ్రంగా మిరపకాయలు కూడా కడిగేసి మధ్యలో ఇలా చూసుకోవాలండి, కట్ చేసి బాగున్నాయా లేదా అని. ఆ తర్వాత తిరగమాతలో మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ తిరగమాత వేసి ఆ తిరగమాతలో ఈ మిరపకాయలు వేస్తాం. చేస్తే చాలా బాగుంటాయి, రోజు మంచి వాసన వస్తుంది, సువాసన. తర్వాత ఈ మిరపకాయ కట్ చేయకుండా వేస్తే మాత్రం పైకి ఎగురుతూ ఉంటాయి. ఇది ఆ జాగ్రత్త తీసుకోవాలి. అందుకనే దాన్ని కట్ చేసి చూస్తాం అన్నమాట, లోపల బాగున్నది లేదు సరే అది ఒకటి.
ఈ మెయిన్ ఇది ఏంటంటే మనం కట్ చేయకుండా వేస్తే పైకి ఎగిరిపోతాయి పేలినట్టుగా. అందువల్ల ఆ జాగ్రత్త తీసుకోవాలంటే ఎందుకంటే కట్ చేసి చూడాలి. తర్వాత ఈ తిరగమాత ఆ పచ్చడిలో కలిపేసుకోవడమే. కలిపేసుకుని ఈ మిరపకాయలన్నీ ఏంటంటే ఆ పచ్చడిలో మునిగేలాగా ఇలా నొక్కి పెట్టాలి. అప్పుడు దానిలో ఉన్న ఉప్పు, కారం, ఆ పులుపు అన్నీ ఈ మిరపకాయలు కూడా పడుతుందన్నమాట. ఇవి మనం మధ్యాహ్నం తింటాము అంటే పొద్దున్న చేసి పెట్టుకున్నాం అనుకోండి, మీకు అన్నీ ఇది కూడా చాలా అది ఊరి చాలా బాగుంటాయి ఆ మిరపకాయలు. ఒక్కొక్కళ్ళు చాలా ఒక 4 5 తిన్నా కూడా తినచ్చు అన్నమాట. కారం ఉండవు కదా, తింటూ ఉంటారు. అట్లా నొక్కి పెట్టేసి మూత ఫుల్గా పెట్టేయకూడదండి ఇప్పుడు, ఎందుకంటే వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్ దానిలో పడిందంటే చెడిపోతుంది. అందువల్ల మూత క్లోజ్ చేసేయకూడదు కంప్లీట్గా, కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట మూత. నేను ఆ పచ్చడి కాస్త డబ్బాలో తీసి దానిలోనే అన్నం కలిపా. అన్నం కలిపి మిరపకాయలన్నీ అలా పైన వేస్తే చాలా బాగుంటుందండి చూడటానికి కూడా. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అసలు అదే ఒక స్పెషల్ డిష్ కింద తింటారు. తర్వాత మన పండగలప్పుడు మడిగట్టుకుని చేయాలి అంటే పండగల్లోనూ లేకపోతే ఏదైనా అప్పటికప్పుడు చేయాలన్నా కూడా ఇది ఇన్స్టెంట్ పచ్చడిలాగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కాకపోతే మనం ఉప్పు కారాలు అంత నిలవ ఉండేలాగా వెయ్యం కాబట్టి ఇది ఎప్పటికప్పుడే బాగుంటుంది. సో కొంచెం ఫైనల్గా అన్నం కూడా కలిపా, మా వాళ్ళకి బాగా నచ్చిందండి. మీరు కూడా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది.